अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం ఆనశృణ్వన్ గణపతే కించనారే మహామర్కం మఘవం చిత్రమర్చ అభిజ్ఞానాధమా ప్రణం కృతిరనకృత్సత్య శుష్మా భక్తే చిదా భజారాయే అస్మాన్. వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం హ్రాం హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తన తన రూప చట చట ప్రజట ప్రజట కహ కహ వమ వమ బంధయ బంధయ ఘాతయ ఘాతయ పాతయ పా అఘోరాస్త్రాయ హుం ఫట్ స్వాహ. నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ్. ఏ కూష్మాండబలిం దద్యాత్. కూష్మాండబలిం దత్వా జలం తర్పయిత్వా నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ్. ధ్రువం ధ్రువం దేవ ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నమః పార్వతీపతయే శివ హర మహాదేవ్.
మేడం కొంచెం అలా నీరు లోపలికి వచ్చేస్తుంది.
ముందుగా దీపారాధన చేసుకోండి.
स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु।
ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యధన సంపదః శత్రుబుద్ధిర్వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి సదాశివః దీపో హరతి పాపాని గౌరీ దీపం నమోస్తుతే. దీపదేవ్యై నమః. గంధపుష్పాక్షతైరభ్యర్చ.
బొట్టు పెట్టి నమస్కారం చేసుకో, పూలు పెట్టేసి.
దీపదేవ్యై నమః. గంధపుష్పాక్షతైరభ్యర్చ. ఓం ఓం కంకణం కట్టి బొట్టు పెట్టేసి కంకణం కట్టి. ఓం దేవీం వాచమజనయంత దేవాః
तां विश्वरूपाः पशवो वदन्ति।
మంద్రేశమోర్జం దుహాన
वेणुर्वागस्मानपसुष्टुतेतो
సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
प्रत्यास्म हव्यान्नमसो वसत्य।
మిత్రం దేవం మిత్రధేయం నాస్తు.
अनो राधान् हविषः वर्तयन्तः।
శతం జీవేమ శరదః సవీరాః.
ॐ यजुर्वेदाय स्वाहा।
ఓం సామవేదాయ స్వాహ.
ॐ अथर्वणवेदाय नमः।
ఒక్కసారి ఉంగరం వేళ్ళతో ఒకసారి కండ నీళ్ళు అద్దుకొని నేత్రాచమనం చేసుకోండి. అథర్వణ వేదాయ నమః. అప ఉపస్పృశ్య హస్తం ప్రక్షాళ్య. ఓం కొన్ని అక్షంతలు తీసుకోండి.
ప్రాణాయామే వినియోగః.
ఓం భూః ఓం సువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భువస్సు వరో.
ఆ ప్లేట్లో వదిలేసండి. అప ఉపస్పృశ్య హస్తం ప్రక్షాళ్య. ఓం చేతులు జోడించుకొని మీ మీ తల్లి తండ్రి గురువు ఇష్టదైవాన్ని మీ ఇష్టమైనటువంటి దేవుడు మీ ఇంటి దేవుణ్ణి మనస్సారా నమస్కారం చేసుకోండి. ఓం మాతృభ్యో నమః.
ఓం పితృభ్యో నమః.
ఓం ఆచార్యేభ్యో నమః.
ఓం ఇష్టదేవతాభ్యో నమః.
ఓం కులదేవతాభ్యో నమః.
ఓం గ్రామదేవతాభ్యో నమః.
ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శచీపురంభ్యో నమః. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం
గురవే ఘంటారవం భక్త్యా దేవతాహ్వానలాంఛనం.
ఇతి ఘంటానాదం.
అన్న ఓకే వన్ మోర్
ఇదేవట్రా బాబు,
అన్న, వన్ మోర్ లుక్ here అన్న.
ఏ ఆడిస్తుంది.
ఓకే వన్ మోర్ కొంచెం క్లోజ్ రండి. ఓకే వన్ మోర్ లుక్ here అన్న, ఆల్ ఆఫ్ లుక్ here అన్న, కొంచెం back back. Okay one more look here అన్న, ఆల్ ఆఫ్ లుక్ here.
నువ్వు ఇట్లా చెప్తారు.
ఏ లే మీకు కూడా అందరు వస్తారు. ఓకే లుక్ here అండి. ఓకే క్లోజ్ అండి, లుక్ here అండి. Okay ready look here. Thank you అండి, లుక్ here అండి అన్న, వన్ మోర్ లుక్ here ready అండి.
క్లోజ్ అండి, క్లోజ్ అండి, దగ్గరికి రండి వస్తారు అందరూ. అన్న ఒక ఇటు వస్తారా? ఒక ఇటు వస్తారా? బాగా వస్తారు. Ready ready one more ready. Thank you.
అన్నా ఇక్కడ, అన్నా కొంచెం ఇక్కడ చూడు అన్నా, ఇక్కడ చూడన్నా.
రైట్.
అన్నా ఇక్కడ చూడు.
दो, दोनों को व्यवस्था लेंगे, दोनों को व्यवस्था लेंगे. ఏ ఒక్క పొద్దుండి సన్మానిస్తుంది చూడు, మంచిది, చాలా మంచిది, చాలా మంచిది. ఆ, ఆ, అదొక నువ్వు పవన్ కళ్యాణ్ అయిపోయినావు, చిరంజీవి మొక్కినాడు.
అయ్యో ఇక్కడ చూడు.
అదే పవన్ కళ్యాణ్ గైడ్ చిరంజీవి మొక్కినాడు.
అరే అట్టేటారా అయ్యా? అరే లడ్డు ఎట్టు వస్తుంది ఫోటో? అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ వేస్తే ఏ మధ్య ఇక్కడ కొద్దిగా కొద్దిగా లడ్డు ఏమైరా? అన్న ఆగండి, ఆగండి అన్న, ఇటు చూడండి, ఇటు చూడండి.
సుదర్శన్ ఒకటి మున్సిపల్ ఉన్నా భయ్. లోగోలేవి లోగోలేవి
ఆశీస్సులు, పెద్దల యొక్క ఆశీస్సులు, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క ఆశీస్సులతోని ఇలా కొలువుదీరిన చైర్మన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, ఆల్ పార్టీస్ కౌన్సిలర్లు అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఏ పైకన్ పైకన్.
ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఒక పదవి, ఒక అవకాశం ఇచ్చిన ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా బాధ్యతగా వ్యవహరించాలి, అణిగి మణిగి ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా ఈ పదవులు మనకు అప్పచెప్పిండ్రు. ఇలా చైర్మన్ అయినా, వైస్ చైర్మన్ అయినా, కౌన్సిలర్లు అయినా అందరూ కలిసిమెలిసి ఇవాళ పార్టీలు పక్కకెట్టి అభివృద్ధికి అందరు సహకరించాలి. ఎమ్మెల్యేగా నేను సహకరిస్తా, మా కాంగ్రెస్ పెద్దలు సహకరిస్తారు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సహకరిస్తారు. ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. రేపు భవిష్యత్తులో కౌన్సిలర్గా ఇవాళ మీరు యువకులు చాలా మంది వచ్చారు, ఆ పార్టీలైనా ఈ పార్టీలైనా మీరందరూ కూడా కలిసిమెలిసి ఈ మున్సిపాలిటీని ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దండి. నేను మొన్న షాద్నగర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఇమీడియట్లీ ముఖ్యమంత్రి గారు హెచ్ఎండిఏ కమిషనర్ గారికి ఏం అవసరం ఉంటే అది ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇలా చాలా సంతోషం. ఎం ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులకు నిజంగా కూడా ఇక్కడ ఒక సమర్థవంతమైన యువకులకు కౌన్సిలర్లు ఎన్నుకోవడానికి కృషి చేసిన ప్రతాపన్, శివశంకరు, అదేవిధంగా పెద్దలు కాశీనాథు, అందరూ కూడా శ్రీశైలము, మా రగన్న, మా సుదర్శన్ గౌడు, అందరు పెద్దలు కూడా చాలా మటుకు విశ్వమన్న వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా మేము పారదర్శకంగా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులను, పనిచేసే నాయకులనే ఎన్నుకోబడ్డారు. కాబట్టి ఓటర్ మహాశయాలుగా అందరినీ సమర్థులనే, ఈవెన్ టీఆర్ఎస్లో అయినా కాంగ్రెస్లో అయినా సమర్థులనే ఎన్నుకోవడం జరిగింది. మరి మీరు సమర్థులు అనిపించుకోవాలనుకున్నప్పుడు పాలన పారదర్శకంగా ఉండాలి, అవినీతి లేని పాలన ఉండాలి, అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని పోతే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇటువంటి పదవులు భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు వస్తాయి. కాబట్టి అవి అందిపుచ్చుకునే విధంగా ఎప్పుడు ప్రజల యొక్క పని చేయడానికి మీరు సిద్ధ అస్తులై ఉండాలి.
చేపట్టిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసి నాకు పదవి బాధ్యతలను అందజేసిన స్థానిక ఎమ్మెల్యే శంకరన్న గారికి, మాజీ ఎమ్మెల్యే ప్రతాపన్న గారికి, శామన్న గారికి, శివశంకర్ గౌడ్, రఘునాయక్, బాబర్ భాయ్, తిరుపతి రెడ్డి, విశ్వమన్న, మిగతా పెద్దలందరికీ, నాతో పాటు విచ్చేసిన ఇక్కడికి వచ్చిన నా కౌన్సిలర్లు మొత్తం ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ మధ్య మోహన్ గారికి అందరికీ ముందుగా నా నమస్కారాలు.
మేము ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ తరఫున చైర్మన్గా ఎన్నికైనాను. అలాగే అందేమోహన్ వైస్ చైర్మన్గా ఎన్నికైనాడు. ఈరోజు నేను పదవి బాధ్యతలు చేపట్టే సందర్భంగా నేను మొదటి సంతకం షాద్నగర్లో విద్యుత్ దీప అలంకరణపై సంతకం చేయడం జరిగింది. షాద్నగర్లో మొత్తం ఇరవై ఎనిమిది వార్డులలో విద్యుత్ దీపాలు ఎక్కడ కూడా లోటు లేకుండా చూడడం మొదటి బాధ్యత నాది. అలాగే మిగతా పనులు కూడా ఫస్ట్ మీటింగ్లో చర్చించి మిగతా కూడా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ కూడా మేము ఫస్ట్ మీటింగ్లో కౌన్సిలర్ సభ్యులతో చర్చించి డిసిషన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు షాద్నగర్ మున్సిపాలిటీలో మొన్న జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు షాద్నగర్ మున్సిపల్ చైర్మన్గా బసవమన్న గారు మరి మా కౌన్సిలర్లు అందరం కూడా ఈరోజు స్వీకరించడం జరిగింది. ఈరోజు బసవమన్న గారికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మాకు అందరికీ కూడా పెద్దలందరూ వచ్చి ఆశీర్వదించి ఈరోజు మా అందరికీ వాళ్ళ ఆశీస్సులు ఉండాలని చెప్పి ఎప్పుడు ఇలా ఇలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు విశ్వమన్న బసవమన్న ఏదైతే చెప్పాడో అది తూచా తప్పకుండా మేమందరం కూడా ముందు షాద్నగర్ మున్సిపాలిటీని ముందు భాగం నుండి నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.